పేర్ని నాని గారు యాక్చువల్లీ ఏమన్నా కొద్దిగా మాట్లాడాలంటే కూడా అసహ్యంగా ఉంది. ఏదేదో మాట్లాడుతున్నారు. నాకు ఒక్కోసారి అనిపిస్తుంది, పెద్ద ఆయన chandrababu naidu చాలా మందికి ఉంది చేత కాదు చేత కాదు అంటున్నారు. తప్పు, చేత కాక కాదు. ఎవరు ఏమన్నా ఈ ఆంధ్రప్రదేశ్ దినదిన అభివృద్ధి కావాలనే కాంక్షతో ఎంగిలి మూసిన ఇష్టం వచ్చినట్లు మాట్లాడినా కూడా ఆయన చెల్లించడం లే. కానీ మా కార్యకర్తలు ఒకటే అనుకుంటున్నారు, చేతగానితనం అని కాదు. నేను ఓపెన్ గా మాట్లాడతా, అవతల ఎవరికి బాధ అయినా నాకు పర్వాలేదు, నేను ఉండే విషయం మాట్లాడాలనుకున్నా. లేకపోతే ఆయన మంచోడు కాకపోతే మమ్మల్ని 3 ఏళ్ళు రానిచ్చినారా? ఎందునా మాట్లాడతారు? బుర్రుండి మాట్లాడుతున్నారా, ఏదో మాట్లాడాలని మాట్లాడుతున్నారా? ఆ లోకేష్ బాబు యాత్ర పెడితే ఆ నుంచి లాస్ట్ మైకులు కూడా లాక్కున్నారా మీరు? మీరు పుణ్యాత్ములు రా, మీరు పుణ్యాత్ములు. chandrababu లాంటి వ్యక్తి సీఎం అయినాక రివెంజ్ అనేది ఆయనలో లేదు. Though is from Rayalaseema, హార్నిసలు ఏం చేస్తున్నాడు? ఏదో ఇవ్వకపోతే ఈ లేదు, యాడి తెస్తారు ఒకటేసారి. నువ్వు సంవత్సరం సంవత్సరం 200 300 ఎక్కేసి కదా, ఏ నువ్వు చేసిన అవ్వద్దు, నువ్వు చేసిన అప్పులు తీర్చలేకున్నాడు. అప్పులు తీరుస్తూ ఇట్లా 6 ఏం 6లో ఏమైంది? ఏమైంది? మీరెందుకు మాట్లాడతారు పొద్దునోకులు? మేము వస్తే లే, మా పిల్లలు ఎప్పుడే మిమ్మల్ని తందారా, మళ్ళీ చూసుకోలే 4 ఏళ్ల తర్వాత. వాడు దేవినేని అవినాష్ గారు మాట్లాడు, లే నీ అబ్బా నీ కన్న కూడా లేదా, నువ్వు కూడా మాట్లాడతావా? ఆహా, ఇంకో ఆయన అంటాడు జైలు బాగా చేసుకుంటంట. ఈ తరం కాదురా. నేను ఈరోజు చెప్తానా, తెలుగుదేశం వాళ్ళు ఏమో అర్థం కావడంలే. chandrababu naidu గురించి అట్లా పెట్టాడు పక్కన, ఇన్ని మాటలు మాట్లాడతారా?
ఆయన మాకందరికీ బ్రేక్లు వేసినాడు. ఏదిరా ఏం తక్కువ మాకే మాట్లాడతాడంట, వచ్చినాకంట. అవును మేము ఇప్పుడే అంతే, ఇంకా మాకు 4 ఏళ్ళు టైం ఉంది, తద్దారే ఏం చేస్తారా? లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయాలా. పోయినసారి వాళ్ళు ఎట్లంటే అట్లా చేసినారు, మనం అట్లే చేస్తే ప్రజలు ఇబ్బంది పడతారు. లే అవినాష్గా నేనే నాకు తెలుసురా, నువ్వు సన్న గాలి వచ్చి పైకి పోతావు, నువ్వు కూడా మాట్లాడతావా? ఆహా, ప్రతి ఒక్కరు మాట్లాడు. మేము వచ్చినాకంటే ఒకవేళ మేము ఇప్పుడే మిమ్మల్ని తన్నుతే, ఇంకేం చెప్పుకుంటారా మీరు? మాట్లాడద్దండి. ఆయన మాట్లాడతాడు పేరుని. నన్ను నా భార్యను కేసులో పెట్టలేదా? ఆహా, జగన్ వదిలిపెట్టినాడా? మీ నాయన మంచోడ్రా, మీ నాయన మున్సిపల్ దానికి మినిస్టర్ చైర్మన్ అయితే నేను ఓటు వేసిన, మీ ఇంటికాడికి వచ్చిన, మచిలీపట్నం వచ్చిన, చెడబుట్టినావు కదరా. ఏమనుకుంటున్నాను మా ఫ్యామిలీ? మా నాన్న ఫ్రీడమ్ ఫైటర్, 2 సార్లు ఎంపీ, ఎమ్మెల్సీ, జిల్లా పరిషత్ చైర్మన్. మా అన్న 7 సార్లు ఎమ్మెల్యే, ఒకసారి ఎంపీ. నేను 5 సార్లు మున్సిపల్ చైర్మన్, ఒకసారి ఎమ్మెల్యే. నువ్వేమంటే జగన్ నన్ను వదిలిపెట్టినాడా? జగన్ ఎందుకు వదిలిపెట్టినాడు నాకు తెలుసు. పెద్ద రాజశేఖర రెడ్డి ఇక్కడ వచ్చి అంతా చూసి తాడిపత్రి చూసి ఒక దినం అడిగినాడు, ఎక్కడి నుంచి తెప్పించినావు ఈ మార్కెట్? ఒక ఎకరా ఉంది, ఎట్లా చేసినావు అంటే చెప్పినా, అప్పుడు ఈ కిరిబి షెడ్లు లేవు, రసల్ కైమ నుంచి తెప్పించిన, ఇంపోర్ట్ చేసుకొని టిట్టికాన్ పోర్టుకు తెప్పించి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో డాలర్స్ రూపంలో చెల్లించి కట్టారు. అది నేను ఆటో నగర్ చేసిన అన్ని ఒకటేసారి ఓపెనింగ్ చేసినాడు. ఆ రోజు అన్నాడు పెద్ద ఆయన, ప్రభాకర్ నేను నీకు ఒక కలెక్టర్ చేస్తా, నీకేమైనా అభ్యంతరం అన్నాడు. లేదన్నా, మీకు తెలుసో లేదో జగన్ రెడ్డి కూడా ఈ పొద్దు వాళ్ళ అమ్మ ఉంది, మా అక్క ఉంది విజయమ్మ, ఇదే అప్పుడు ఈయన బామర్ది Kamalapuram MLA, ex MLA, Kadapa mayor, ఎప్పుడు చెప్పేవాడు, పోరా ఆడపోయి చూసిరా పోరా తాడిపత్రి అని. లేదని చెప్పాడు, మా అక్క ఉంది ఈ పొద్దుడికి, పోయి విజయమ్మని అడగండి.
అది ఎక్కడో ఉండింది జగన్కు. ఒక మంచి మున్సిపాలిటీ నేను ఎందుకు స్పాయిల్ చేయాలని చెప్పి చదువు సంధ్య లేని దుర్మార్గం నా కొడుక్కి ఈ కట్టబెడితే మొత్తం నాశనం అయిపోతుందని చెప్పి ఆ రోజు ఎక్కడో ఉండింది ఆయనకు. వాళ్ళ నాన్న మాటలు, వాళ్ళ బామర్దికి చెప్పిన మాటలు, వాళ్ళ మామకు చెప్పిన మాటలు ఎక్కడో విన్నాడు. మరి అంత నీచుడో మళ్ళీ మంచోడో నాకు తెలియదు కానీ ఎస్ రెండు కాదు నీకు. ఇప్పుడు మా శ్మశానం గురించి కూడా తీసుకున్నా, ఏడో ఉన్నింది రోంత జగన్ రెడ్డికి అంతేగాని ఎంతసేపు నాకు అది తెలుసు. ఎంతసేపు అంటే చేతులు కదా అమ్మకు, వాళ్ళ అమ్మను ఒక క్యాండిడేట్ అమ్మను మా వాడు పోయినాడు తప్పు పోయినాడు అంటే పోలీసులు వచ్చి పిక్కవాలి. అన్ని హంగులోనే ఎందుకురా ఏడుస్తున్నారు? వస్తారు కదా మళ్ళీ మీకు ఎన్నో అప్పుడు చూసుకోండి. పొద్దున్న మరి తెలుగుదేశం ఎందుకు నమస్కారం తెలుగుదేశం వాళ్ళకి. ఇళ్ళ కాడ వత్తే వత్తే దేవినేని అవినాష్కి ఏముంది, ఇంతున్నాడు వాడు. వాడు మాట్లాడతాడు, నేను నీ కొడుకు మాట్లాడితే నీకంతా ఫ్యూచర్ ఉంది రే, మాట్లాడరాకండి. మీరేమనుకుంటున్నారు 29 అంత ఈజీగా ఉంటుంది అనుకుంటారా అందరికీ? ఇప్పుడు 13 ఏళ్ళు, 14 ఏళ్ళు, 15, 16 7 ఏళ్ళు రేపు ఓటర్ అవుతాడు. వాడు ఒకటే చూసేది, వాడి బతుకెట్లా వాడు బతుకుంటాడు. ఏం చూస్తాడు తెలుసా? వీడు పని చేస్తాడా లేదని కంపారిజన్ ఉంటుంది. జాగ్రత్త పడండి.